నమస్తే, welcome to Aadhan. తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తోంది, చెవిరెడ్డి అరెస్ట్ అని చెప్పేసి. అదేంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారా? ఎందుకు అరెస్ట్ చేశారు? ఏం తప్పు చేశాడని అరెస్ట్ చేశారు? ఎక్కడ అరెస్ట్ చేశాడు? కారణం ఏంటని చెప్పేసి వెతికే ప్రయత్నం చేయకండి. చెవిరెడ్డి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాదు, ఆయన కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ కూడా కాదు, ఏకంగా బెంగళూరు వెళ్ళి మరీ అక్కడ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆయన్ని రేపు ఉదయం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారట. ఇది తాజాగా వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్, సంచలన వార్త. సో ఒక్కసారి కొంచెం వెనక్కి వెళ్ళినట్లయితే అసలు ఎవరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఎందుకు అరెస్ట్ చేశారు, ఇంతగా బెంగళూరు వెళ్ళి మరీ ఎయిర్పోర్ట్లో పట్టుకుని రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనేది ఒక్కసారి మనం చూసినట్లయితే అనేక అంశాలు చాలా క్లియర్గా తెలుస్తాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత రెండు పర్యాయాలుగా మూడు పర్యాయాలుగా చంద్రగిరి నియోజకవర్గానికి మకుటం లేని రారాజులాగా వెలుగొందుతున్నారు. ప్రత్యర్థి పార్టీ ఎవరైనా సరే నేను మాత్రమే గెలుస్తాను, ఒకప్పుడు చంద్రబాబు నాయుడినే ఈ నియోజకవర్గంలో మేము ఓడించి కుప్పానికి పంపించామని చెప్పేసి పదే పదే ఆ పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. మమ్మల్ని ఓడించడం ఎవరి తరం కాదు అనేటటువంటి రేంజ్లో అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ఒక మహా సామ్రాజ్యం నిర్మించుకుంది అనేటటువంటి విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈసారి అంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పోటీ చేయకుండా తన కొడుక్కి ఆ సీట్ అప్పచెప్పారు. అదే ఇప్పుడు తాజాగా అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి. సో ఆయన ఏకంగా ఒంగోలు వెళ్ళిపోయి, అంటే ఈ మార్పులు చేర్పులు వీటిలో భాగంగా పెద్ద ఎత్తున సంచలనాత్మకంగా అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ మార్చాడు కదా జగన్మోహన్ రెడ్డి. అందుట్లో భాగంగా ఈయన ఒంగోలు వెళ్ళిపోయి ఒంగోలు పార్లమెంటు స్థానానికి పోటీ చేశారనమాట. సో మొత్తానికి అక్కడ ఒంగోలు పార్లమెంటు స్థానంలో తండ్రి, ఇటు చంద్రగిరి నియోజకవర్గంలో కొడుకు, ఇద్దరూ మొన్న ఎన్నికల్లో కూటమి గాలికి సారీ కూటమి సునామీకి, కూటమి ప్రభంజనానికి తట్టుకోలేక ఓడిపోయారు. ఇక్కడ వరకు కథ బాగానే ఉంది కదా, ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారా? అక్కడికే వస్తున్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హయాం నుంచి పులివర్తి నాని వర్సెస్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నట్టుగా పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. నా మీద ఒకటి కాదు రెండు సార్లు ఓడిపోయాడు, ఈయన పెద్ద లెక్కలోకి తీసుకోవాల్సిన నాయకుడు కాదన్నట్టుగా పులివర్తి నానిని కొంచెం తక్కువగా చూసేటటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉంది. పదే పదే దాడులు చేయటం, కేవలం ఈ మధ్యకాలంలో కాదు, మొదటి నుంచి పదే పదే దాడులు చేయటం, పదే పదే ఆస్తుల విధ్వంసం, కయ్యానికి కాలు దువ్వటం, అనేక సార్లు హత్యా ప్రయత్నాలు పులివర్తి నాని మీద జరిగాయి.
ఎంతగా అంటే ఒకానొక స్టేజ్లో ఆయన ఇక విసిగిపోయి వేసారిపోయి దొంగ ఓట్లు విచ్చలవిడిగా చేర్చేశారు, వీటిని తొలగి మేము గుర్తించి తొలగించమని చెప్తున్నా సరే ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆయన ఒంటి మీద పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోబోయినటువంటి సంఘటన కూడా జరిగింది. అంటే అంతగా విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కొడుక్కి బాధ్యతలు అప్పచెప్పిన దగ్గర నుంచి ఇంకా తండ్రి కన్నా అగ్రెసివ్గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వెళ్ళిపోతున్నాడు. ఎంతగా అంటే ఎన్నికలకి ముందు గొడవలే, ఎన్నికల రోజు గొడవలే, ఎన్నికల తర్వాత కూడా గొడవలే అన్నట్టుగా పెద్ద ఎత్తున రణరంగం సృష్టించారు. ముఖ్యంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి రంగంలోకి దిగిన దగ్గర నుంచి యువనాయకుడు, అగ్రెసివ్గా ఉంటాడు, మాస్ లీడర్ అనే పేరు తెచ్చుకోవాలనే తాపత్రయమో దొగ్ధో ఏంటో తెలియదు కానీ మొత్తానికి బేభత్సం సృష్టించడంలో తండ్రిని తలదన్నేవాడిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గుర్తింపు తెచ్చుకున్నాడు చాలా తక్కువ కాలంలోనే. ఆ నేపథ్యంలోనే ఎన్నికలకు ముందు దాడులు, ఎన్నికల రోజు దాడులు, ఆఖరికి ఎన్నికల తర్వాత కూడా పద్మావతి మహిళా యూనివర్సిటీలో అక్కడ స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేస్తూ దాని పరిశీలనకు వెళ్ళినటువంటి పులివర్తి నాని మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. ఎంతగా అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయిపోయింది. పతాక శీర్షికల్లో ఈ వార్త వచ్చినటువంటి పరిస్థితి. ఆయన మీద, ఆయన కాన్వాయ్ మీద, ఆయన వెహికల్ మీద అసలు మామూలుగా దాడి జరగల. ఒక పెద్ద సుత్తి తీసుకుని పులివర్తి నాని మీద దాడి చేస్తే పాపం ఆయన కాలు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి. త్రుటిలో తప్పించుకున్నారు, చాలా త్రుటిలో తప్పించుకున్నారు పులివర్తి నాని. ఏమాత్రం ఒక్క ఐదు నిమిషాల్లో మొత్తం అంతా పూర్తి స్థాయిలో ఏదైపోయింది. ఒక్క ఐదు నిమిషాలు గనక కొంచెం వీళ్ళు ఆ మాత్రం కూడా ప్రతిస్పందన ఇవ్వలేకపోయినట్లయితే, అంటే ఆ సమయంలో తన మీద దాడి జరిగినా, తన గన్మెన్ల మీద దాడి జరిగినా సరే ఎందుకో గన్మెన్ కొంచెం చాకచక్యంగా వ్యవహరించి నెత్తురు కారుతున్నా సరే, ఒంటి నుంచి రక్తధారలు కారుతున్నా సరే బయటకు వచ్చి తన దగ్గర ఉన్నటువంటి గన్ తోటి గాల్లో కాల్పులు జరిపాడు. అక్కడ ఆ ఒక్క ఐదు నిమిషాల గ్యాప్లో మాత్రమే వీళ్ళు బయటపడగలిగారు. గన్మెన్ ఏ మాత్రం అలసత్వం ప్రదర్శించినా, అయ్యో నాకు నా మీద దాడి జరిగింది, నా నాకు రక్తగాయాలైపోయాయి, రక్తం ధారలా కారుతోంది అని చెప్పేసి అతను ఏమాత్రం స్పృహ కోల్పోయినా, అతను ఏమాత్రం ఒక అడుగు వెనక్కి వేసినా, ఏమాత్రం ఆ సమయంలో ఎలా ప్రతిస్పందించాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా సరే పులివర్తి నాని అనేటటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య ఉండేవాడు కాదు. ఆ రేంజ్లో, ఆ యొక్క పరిస్థితుల్లో ఆ రేంజ్లో దాడి జరిగిందనమాట. సో మొత్తానికి ఆ తర్వాత పులివర్తి నాని భార్య సుధారెడ్డి కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరినీ మొబిలైజ్ చేసి నాని గారి మీద దాడి జరిగిందట, వెళ్దాం పదా అని చెప్పేసి అందరినీ తీసుకుని వెళ్ళిపోయి ఒక గుంపుగా వెళ్ళేసరికల్లా వీళ్ళని చూసి వాళ్ళంతా పారిపోయిన పరిస్థితి. సో మొత్తానికి గన్మెన్ చాకచక్యంతో గాల్లో కాల్పులు జరపడం, అదే సమయంలో విషయం తెలుసుకున్నటువంటి పులివర్తి సుధారెడ్డి ఆవిడ కూడా వెంటనే మంది మార్బలంతో కార్యకర్తలతోటి గుంపుగా వచ్చేసరికల్లా మొత్తానికి మోహిత్ రెడ్డి మరి ఏమనుకున్నారో ఏంటో అక్కడి నుంచి ఆ బ్యాచ్ అంతా, గూండా బ్యాచ్ అంతా వెళ్ళిపోయిన పరిస్థితి. ఆ తర్వాత కూడా దీని మీద పెద్ద ఎత్తున వివాదం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. మొత్తానికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద కర్త కర్మ క్రియ మొత్తం తానే కాబట్టి త్రీ not seven case కూడా నమోదైంది ఎన్నికల కమిషన్ పాలనలో. సో ఆ నేపథ్యంలోనే దాని నుంచి తప్పించుకునేందుకు, దాని నుంచి బయటపడేందుకు రకరకాల ప్రయత్నాలు చేశారు. ఇతను మోహిత్ రెడ్డి హైకోర్టును కూడా ఆశ్రయించాడు. హైకోర్టు కూడా మిమ్మల్ని అరెస్టు కాకుండా మేము ఆదేశాలు జారీ చేయలేం అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేసింది, తీర్పు కూడా ఇచ్చేసింది. ఇక అక్కడి నుంచి మోహిత్ రెడ్డి కొంత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కార్యకర్తలకి, నాయకులకి ఎవరికి మరి ఏ క్షణమైనా ఎలాగైనా సరే అరెస్ట్ చేస్తారని చెప్పేసి భయం పట్టుకుంది ఏంటో మొత్తానికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరి ఈరోజు బెంగళూరులో తాజాగా ఈ రాత్రి అరెస్ట్ చేశారు. అది ఏ రకంగా జరిగింది? నిజంగానే బెంగళూరులో ఉంటే అరెస్ట్ చేశారా, లేదంటే బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే వేరే దేశానికి, ఇతర దేశానికి ఏమన్నా వెళ్ళే ప్రయత్నంలో ఉండగానే దాన్ని భగ్నం చేసి పోలీసులు పట్టుకున్నారనేది అయితే పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. మొత్తానికి బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకున్నట్టుగా అయితే టీవీ ఛానల్స్లో అయితే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. మొత్తానికైతే చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని పట్టుకున్నటువంటి నేపథ్యంలో రేపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారు. చెవిరెడ్డి అనుచరులు, కార్యకర్తలు కొంత ఆందోళన చేసేటటువంటి వాతావరణం కూడా కనిపిస్తోంది అనేది ఇన్సైడ్ టాక్. చెవిరెడ్డి అనుచరులు, కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులంతా కూడా తమ నేతను అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి కొంత ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిస్తారు, కొంత ఉద్రిక్తతలు చెలరేగవచ్చు అనేటటువంటి టాక్ కూడా అక్కడ ఇన్సైడ్గా వినిపిస్తుంది. సో మొత్తానికి మోహిత్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళ ఆగడాలకి మరి చెక్ పడతాయి అరెస్టుతో అయినా సరే, ఎందుకంటే మామూలు కేసులు కాదు, త్రీ not seven అనేక సందర్భాల్లో పులివర్తి నాని మీద దాడులు చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. కాబట్టి మరి ఇప్పుడు ఓడిపోయిన ఓడిపోయిన ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళంతా, కూటమి అధికారంలో ఉంది, పులివర్తి నాని కూడా గెలిచారు అక్కడ. సో మరి ఈ సందర్భంలో సమయం సందర్భం మొత్తం కలిసి వచ్చినట్టుగా మొత్తానికి అరెస్ట్ కూడా అయినటువంటి నేపథ్యంలో మరి వాళ్ళ ఆటలకి దీంతో అయినా సరే చెక్ పడుతుందా, లేదంటే ఇలాంటి అరెస్టు మాకు మామూలే అన్నట్లుగానే పరిస్థితి ఉంటుందా అనేది అయితే ముందు ముందు వేచి చూడాలి. సో తాజా బ్రేకింగ్ అయితే కొంత సంచలనంగానే ఉంది. ఎవరు అరెస్ట్ అవుతారా, ఎవరు అరెస్ట్ అవుతారా, ఎవరు అరెస్ట్ అవుతారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి అరెస్ట్ అంటే మొదటి పెద్ద తలకాయ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అవటం మాత్రం కొంత విచిత్రంగా ఉంది.